సో ఇప్పుడు ఇదనమాట ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి ఆలోచన దృక్పథం ఉందో కూడా మనకి ఈ వార్త అర్థమైపోద్ది, చూడంగానే మీకు అర్థమైపోవాలి. ఇప్పుడు ఇజ్రాయెల్ గాజా ఈ ఇష్యూ గురించే ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న వార్త. ఇజ్రాయెల్ అండ్ గాజా అందరూ కూడా గతాన్ని మర్చిపోవడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. గతాన్ని మర్చిపోతే చాలా వరకు సత్యదూరం అయిపోతాం. మరీ చాలా పెద్ద గతమేం కదా. గాజా ఫస్ట్ ఇజ్రాయెల్ మీద అటాక్ చేసింది. గాజాలో ఉగ్రవాదులు, హమాస్ ఉగ్రవాదులు లేదా హమాస్ తీవ్రవాదులు అటాక్ చేశారు. హాయిగా ఉంటున్నటువంటి ఆ ప్రాంతంలో ఒక్కసారిగా వందల కొలది రాకెట్లు ప్రయోగించడమే కాకుండా ఆ యొక్క నగర వీధుల్లో ఈ వీటితో అంటే వారు వాహనాలతో వచ్చి అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయి చిన్నపిల్లల్ని అక్కడే చంపేసి ఇప్పటికీ కొంతమంది కిడ్నాపర్లు వారి చెరలో, కొంతమందిని కిడ్నాప్ చేసి వారి చెరలో ఉంచుకున్నారు ఈ గాజా ఉగ్రవాదులు. ఫస్ట్ అటాక్ చేసింది ఎవరు? అల్టిమేట్గా మనం రెడ్ లైన్లో రాసుకోవాల్సింది గాజా. ఎవరి మీద? ఇజ్రాయెల్ మీద. ఇజ్రాయెల్ ఏం చేసింది? రిటాలియేషన్, ప్రతీకారం లేదా ప్రతిదాడి చేయడం స్టార్ట్ చేసింది. చేసినప్పుడే చెప్పింది, ఒకటి మీ అంతటా మీరు లొంగిపోయి మా వాళ్ళని కిడ్నాప్ చేశారు మీరు ఇచ్చేస్తే ఓకే, అదర్వైజ్ మేము ఇప్పుడు యుద్ధం స్టార్ట్ చేస్తాం, వన్స్ స్టార్ట్ చేశాక ఆపేదే లే. దీని వెనుక చాలా దేశాలు అటు ఇటుగా మాట్లాడడం జరిగింది. అటు ఇరాన్, పక్కన ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఇక్కడ గాజాకి సపోర్టివ్గా మాట్లాడటం, మళ్ళీ Russia versus Israel, Israel versus America, America ఏమో దొంగ నాటకాలు, గోతికాడ నక్కలాగా గోడ మీద పిల్లిలాగా అది నాటకాలు ఆడుతూ ఉంటుంది. ఇప్పుడు ఓటింగ్ కూడా దూరంగా ఉంది, దొంగ. మళ్ళీ పైకి మాత్రం యుద్ధం ఆపేయండి అంటది, లోపల లోపల మీకు ఆయుధాలు కావాలని ఆయన అంటది. అంత దుర్మార్గమైన దేశం అమెరికా, అసలు ప్రమాదకరమైన దేశం అన్ని దేశాల కంటే. రంజాన్ మాసంలో కాల్పుల విరమణ పాటించాలి. ఇప్పుడు అదే నేను చెప్పబోతున్నది ఏంటంటే, ఇప్పుడు ఈ కాల్పుల విరమణ ఆగిపోవాలి అంటున్నారు. సరే, రంజాన్ మాసాన్ని గౌరవించి అక్కడ ఉన్నటువంటి సాధారణ పౌరులందరికీ కూడా వెసులుబాటు కల్పిద్దాం అనుకుంటే, ఈ లోపల అక్కడ ఉగ్రవాదులు మళ్ళీ రెడీ అయిపోరా? ఒక 40-50 డేస్లో మళ్ళీ ఆయుధాలు సమకూర్చుకోరా? మళ్ళీ యుద్ధం జరగదా? ఇజ్రాయెల్ ఇన్ని రోజులు పడినటువంటి కష్టాన్ని నీరు కాసినట్టు కాదా? నీరు పోయినట్టే కదా. ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని సమర్థించట్లా, కానీ ఇజ్రాయెల్ ప్లేస్లో మనం ఉంటే మనం ఏం చేస్తాం? కష్టపడి ఎన్ని రోజులు చేసిన యుద్ధాన్ని ఒక 40 days 50 days gap ఇస్తే అది పూర్తిగా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినట్లే. సో ఇప్పటికే ఇలా ఆల్రెడీ ఉంది, గాజా మొత్తం తన అధీనంలో ఉంది. హాస్పిటల్స్ వంటి ప్లేసెస్లో కింద సెల్లార్లు కట్టుకొని ఆ లోపల ఉన్నారు ఉగ్రవాదులు. రకరకాల కోణాల్లో వాళ్ళందరినీ కూడా మట్టు పెట్టుకుంటా క్లీన్ చేసుకుంటా వస్తూ ఉన్నారు. శరణార్థుల రూపంలో అటు కొంతమంది ఇటు కొంతమంది చెల్లాచెదురు అయిపోయారు. ఈ టైంలో ఇక్కడ ఐరాస భద్రతా మండలిలో తీర్మానం, అది వార్త. ముస్లింల పవిత్ర మాసం రంజాన్ సందర్భంగా గాజాలో కాల్పుల విరమణ పాటించాలని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి డిమాండ్ చేసింది. దీంతోపాటు బందీలను విడుదల చేయాలని కోరుతూ 10 తాత్కాలిక సభ్య దేశాలు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మండలి ఆమోదించింది. మొత్తం 15 సభ్య దేశాల్లో 14 తీర్మానానికి అనుకూలంగా ఓటు వేశాయి. అమెరికా వీటో చేయకుండా తీర్మానం ఆమోదం పొందేలా ఓటింగ్కు దూరంగా ఉంది. అయితే బందీలను విడుదల చేయాలని డిమాండ్ చేసింది. కాల్పుల విరమణకు భద్రతా మండలి తీర్మానం చేయడం ఇదే తొలిసారి. గతంలో తీర్మానాలను ప్రవేశపెట్టిన వీటో అధికారంతో లేదంటే వ్యతిరేకతతో సభ్య దేశాలు అడ్డుకున్నాయి. సుదీర్ఘకాలంగా వేచి చూస్తున్న తీర్మానాన్ని భద్రతా మండలి ఆమోదించింది. గాజాలో వెంటనే కాల్పుల విరమణ పాటించాలని డిమాండ్ చేసింది. దీంతో పాటుగా బేషరతుగా బందీలందరినీ విడుదల చేయాలని కోరింది. ఈ తీర్మానాన్ని తప్పనిసరిగా అమలు చేయాలి, విఫలం కావడం అనేది క్షమించరానిది అని చెప్పి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ తన X ఖాతాలో పేర్కొనడం జరిగింది. అయితే ఇక్కడ ఒక పాయింట్, ఎవరైతే ఈ బందీలందరూ హమాస్ ఉగ్రవాదుల చెరలో ఉన్నారో వాళ్ళని ఓపెన్గా విడుదల చేస్తారు అన్నదానికి గ్యారంటీ లేదు. ఎందుకంటే కిడ్నాప్ చేసిన చాలామందిని చంపేశారు, చిన్నపిల్లల్ని ఫుట్బాల్ ఆడుకున్నారు వాళ్ళు, అంత క్రూరమైనటువంటి మృగాలు. ఈరోజు ఆ బందీలన్నింటినీ విడుదల చేయాలి అంటే ఇక్కడ మనం మాట్లాడుతుంది హమాస్ ఉగ్రవాదుల గురించి, అక్కడున్న సామాన్య పౌరులు లేదా ఇస్లాంను ఆచరిస్తున్న వారు కాదు. మనం మాట్లాడుతుంది ఉగ్రవాదులకి భాష మతము లేదంటున్నారు కదా, ఆ ఉగ్రవాదుల గురించి మనం మాట్లాడుతున్నాం. హమాస్ లేదా హూతీ, హమాస్ వీళ్ళందరూ నిషేధిత ఉగ్రవాద జాబితాల కిందకే వస్తారు ఇజ్రాయెల్ కేంద్రంగా మాట్లాడాలంటే. ఇప్పుడు ఇజ్రాయెల్ అలక. భద్రతా మండలిలో తీర్మానాన్ని అమెరికా అడ్డుకోకపోవడంతో ఇజ్రాయెల్ అలకబూనింది. దీనికి నిరసనగా తమ అత్యున్నత స్థాయి బృందం అమెరికా పర్యటనను ప్రధాని నెతన్యాహు రద్దు చేశారు. బందీలను విడుదల చేసే నిబంధన పెట్టకుండా అమెరికా తీర్మానం ఆమోదం పొందేలా సహకరించడాన్ని ఆయన తప్పుపట్టారు. రఫాలో భూతల దాడుల ప్రణాళికను అమెరికాకు వివరించేందుకు ఇజ్రాయెల్ ప్రతినిధి బృందం వెళ్లాల్సి ఉంది. అయితే భద్రతా మండలిలో అమెరికా తీరును జాతీయ భద్రతా విభాగ శ్వేత సౌధ అధికార ప్రతినిధి జాన్ కిర్బీ సమర్థించుకున్నారు. బందీల విడుదలలో భాగంగా కాల్పుల విరమణే తమ డిమాండ్ అని స్పష్టం చేశారు. అమెరికా చెబుతున్న పాయింట్ బందీల విరమణ. తీర్మానంలో ఏముంది? రంజాన్ మాసం నడుస్తున్నందున వెంటనే కాల్పుల విరమణ పాటించాలి, దీన్ని అందరూ గౌరవించాలి. తద్వారా దీర్ఘకాలం పాటు సాగే సుస్థిర కాల్పుల విరమణ ఒప్పందానికి మార్గం వేయాలి. దీంతో పాటుగా వెంటనే బేషరతుగా బందీలందరినీ హమాస్ విడుదల చేయాలి. గాజాలో మానవతా సాయం అందేందుకు సహాయపడాలి. వైద్య ఇతర అవసరాలను తీర్చేలా సహకరించాలి. అదుపులోకి తీసుకున్న వారి విషయంలో అంతర్జాతీయ చట్టాల ప్రకారం వ్యవహరించాలి. ఇది వార్త. ఇప్పుడు ఇజ్రాయెల్ దీన్ని పాటిస్తుందా పాటించదా అనేది మనం వేచి చూడాలి. మోస్ట్ ప్రాబబ్లీ పాటించదు. ఎందుకు అంటే వీళ్ళు బందీలను విడుదల చేయాలంటే ముందు బందీలు బతుకుండాలి కదా. సో చాలామంది చనిపోయి ఉంటారు. దాని కారణంగానైనా సరే ఇజ్రాయెల్ దాడులు చేస్తూనే ఉంటుంది. లేదా అటు నుంచి ఎవడో ఒకడు దాడి చేస్తాడు, దాని కారణంగా చూపి వీళ్ళు దాడి చేస్తారు. సో ఇక్కడ యుద్ధం అయితే ఆగేది కాదు. ఇజ్రాయెల్ చేస్తున్న ఇజ్రాయెల్ గాజా మధ్య యుద్ధం ఆగేది కాదు. కెలికింది గాజాలో ఉన్నటువంటి హమాసు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఎన్కౌంటర్ జరుగుతూ ఉంది. కౌంటర్ టు ఎన్కౌంటర్. ఇది పూర్తి స్థాయిలో నెతన్యాహు వెరీ స్టార్టింగ్లో చేసిన ప్రకటన. హమాస్ని తుదముట్టించే వరకు, చివరి వ్యక్తి, చివరి హమాస్ని తుదముట్టించేంత వరకు కూడా ఈ యుద్ధం ఆగదు అని. సో ఇప్పుడు ఐరాస భద్రతా మండలి ఇచ్చినటువంటి తీర్మానాన్ని బేఖాతరు చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయి? అసలు బేఖాతరు చేసేలాగా వ్యవస్థలు ఉన్నాయా? గతంలో ఎప్పుడైనా ఇలా ఎవరైనా చేశారా? అసలు యుద్ధంలో ఎవడైనా నియమాలు పాటిస్తాడా? యుద్ధం అంటూ స్టార్ట్ చేశాక రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఏం చెబుతోంది? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి.